Praise the lord friends. అందరూ బాగున్నారా? దేవుని కృప వల్ల నేను బాగున్నాను. నేను ఈరోజు ఒక వాక్యం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మన అతిశయం ఏమై ఉంది? మన అతిశయము ఏమై ఉండాలంటే, కొందరు రథములను బట్టి, కొందరు గుర్రములను బట్టి అతిశయపడుతురు. కానీ మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడతాం. అయితే వారు కృంగి నేల మీద పడి ఉన్నారంట. కానీ మనము అతిశయిస్తున్న దేవుణ్ణి బట్టి మనము నిలిచి ఉండి ఉన్నామంటండి. అదే మన అతిశయము దేవుడై ఉంటే ఖచ్చితంగా మనము అందరూ కూలిపోయి పడిపోయి ఉన్నా మనము లేచి అందరి ఎదుట నిలబడతాడు. కాబట్టి మనము నిలవబడాలి అంటే లోక సంబంధమైన శ్రమలు అన్నీ ఇన్ని వచ్చినప్పుడు, లేదా నీవు అతి ఎదిగినప్పుడు మన అతిశయము ఏమై ఉండాలంటే దేవుడు యెహోవాను బట్టే ఉండాలి, యెహోవా యందే ఉండాలి. అప్పుడే మనము నిలబడతాం. Praise the Lord.